విడిది కోసం భారత టూరిస్టులు వెళ్ళిన క్రమంలో అక్కడ అనూహ్యంగా పాకిస్తాన్ ఉగ్రమూకలు అక్కడున్న టెర్రరిస్టులను, అక్కడున్నటువంటి పర్యాటకులను గమనించి అందులో ఎవరైతే ఖచ్చితంగా ఈ ఈ పలానా వ్యక్తి హిందూ హిందూ పురుషుడైతే అతన్ని ఖచ్చితంగా వేటు వేయాలని, అతనిపై ఖచ్చితంగా దాడి చేయాలని ఒక దృఢ సంకల్పంతోనే ఉగ్రముఖలు కేవలం హిందువుల మీద మాత్రమే దాడి జరిపి భారత హిందూ భారత భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువును కూడా శోక సంద్రంలో ముంచే విధంగా ఉగ్ర ఉగ్రమూకలు దాడి చేశారు.
ఏ అనిల్.
ఇందులో ముగ్గురు, ముఖ్యంగా ముగ్గురు ఉగ్రవాదులు ఏకదాటిగా ఒకేసారి పర్యాటకులపై విరుచుకుపడి అందులో ఎవరైతే అల్లాహు అక్బర్ మరియు సున్నతి అనగా ముస్లిం ముస్లిం వ్యక్తులు ఎలా అయితే తమ అంగాన్ని సున్నతి చేయించుకుంటారో ఆ విధంగా ప్రతి ఒక్క హిందువు యొక్క ప్యాంట్లను, డ్రాయర్లను కూడా కట్ చేసి వారు ముస్లిమా హిందువా అన్న ఒక ఆలోచనతోని హిందువు అయితే విచక్షణ రహితంగా కొందరైతే ఐదు రోజుల క్రితమే పెళ్ళయి హనీమూన్ మరియు ఇంకో జంట రానున్న నాలుగు రోజుల్లో కూడా పెళ్ళయ్యే జంటను కూడా విచక్షణ రహితంగా కాల్పులు జరిపి హిందువులపై చేసిన ఇట్లాంటి చర్య ఏదైతే ఉందో ఇది పాకిస్తాన్ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సింది అని మోడీ గారు కూడా నిన్న జరిగిన అజిత్ దోవల్ గారితో సంబంధాలు కానీ, సింధులోయ సింధు నది యొక్క సంబంధాలు కానీ తెగదెంపులు చేసుకొని పాకిస్తాన్ మీద ఖచ్చితంగా చర్య జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికి అనుగుణంగా మనం మన మనకేంది మనకేంటిలే అని మనం అనుకోకుండా ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. ఇటీవల మన నిర్మల్లో కూడా హిందూ ఆలయం అయినటువంటి హనుమాన్ ఆలయం మీద హనుమంతుడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం కానీ, భైంసాలో హిందూ మహిళలపై అత్యాచారాలు కానీ, ఇలా అనేక రకాలుగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు కనుక ఈ ల్యాండ్ మాది అన్న ఒక ముద్ర పడిన తర్వాత మనం ఎలాంటి పునరాలోచన కానీ, సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు ఎలాంటి కోర్టులను కూడా చేసుకోకుండా మనం ఉన్నటువంటి ఆస్తులను కూడా తమ ఆస్తులుగా భావించి ముస్లింలు అంటే కేవలం భారతీయ ముస్లింలు అనలేము. ఎప్పుడైతే దేశం విడిపోయిందో అప్పుడే ఇక్కడున్న ముస్లింలు కూడా అక్కడికి వెళ్తే మనం ఈరోజు బాగానే ఉన్నాము. కానీ అట్లాంటి చర్య లేకుండా పాలన రహితంగా కొంతమంది ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అప్పుడున్నటువంటి నెహ్రూ గారు కానీ, జిన్నా కానీ ఇలాంటి వ్యక్తుల వల్ల దేశం విభజన జరిగింది. మళ్ళీ రానున్న రోజుల్లో కూడా మన తాత అమ్మమ్మలను ముస్లింలు ఏ విధంగా అరాచకం చేసిండ్రో తర్వాత మనం కూడా ఈరోజు ప్రశ్నించకపోతే రేపటి రోజున మన మన తర్వాతి తరాలను కూడా ఇదే విధంగా చేస్తారు. కాబట్టి ప్రతి హిందువు కూడా ఎప్పటికప్పుడు ఏ చర్యనైతే ఖండించుకుంటూ మన హిందువులందరం ఏకరీతిగా ఉండి దృఢ సంకల్పంతో మనం జీవించగలుగుతామని కోరుకుంటూ భారత్ మాతకి జై.